ఏమండోయ్, ఈ కృష్ణాష్టమికి ఉట్టి కొట్టారా? ఇక మా స్ట్రీట్ లో అయితే ఉట్టి కొట్టి ఆడవాడు మామూలుగా లేదనుకోండి. మా ఊర్లో అయితే ఉట్టి కొట్టి celebrations ఎక్కడా జరగలేదండి. అలాగని మా పిల్ల గ్యాంగ్ ఊరుకుంటారా? ఇక్కడ మేమే కట్టేసుకుంటాం, మేమే కొట్టేసుకుంటాం అని చెప్పేసి ఉట్టికి రాట్లు కట్టేస్తున్నారు చిన్న చిన్న పిల్లలు. ఒకప్పుడైతే ఈ పిల్ల గ్యాంగ్కే గెటప్ లేసి తెగ మురిసిపోయే వాళ్ళు. ఇప్పుడు ఎదిగారు కదా, ఉట్టి కొడతానని రెడీ అవుతున్నారు. అందరితో పాటు నేను కూడా ఉట్టి కొట్టేస్తున్నాను. ఇంకా మా ఆడపడుచు కూడా ఉట్టి కొట్టింది. ఇక మా చిన్న పాప మొదలు పెట్టిందండి ఉట్టి కొట్టడానికి. ముఖం నిండా నీళ్ళు కొట్టేస్తుంటే లాస్ట్ కర్ర గిరగేసి వెళ్ళిపోయింది. ఇక బన్నీ చిన్ని మామూలుగా కొట్టడానికి ట్రై చేయలేదు, కానీ వాళ్ళకి అందలేదనుకోండి. ఉట్టి లాగే వాళ్ళు ఒకరైతే ఉట్టి కొట్టే వాళ్ళు మరొకరు, వాళ్ళ మీద నీళ్లు కొట్టే వాళ్ళు ఇంకొకరు. ఇంకా అంత మామూలు అడవడగలేదు ఇక్కడ. ఉట్టి ఎవరు కొట్టారమ్మా చూపించమ్మా బాబు అంటారేమో, ఉట్టి కొట్టిన మనగాడు వీడేనండి బాబు. ఆ చిన్నమ్మాయి నేను కొట్టలేదు ఉట్టి అంటే వాళ్ళ డాడీ ఎత్తుకుని మరి కొట్టించేశారు. వీడియో నచ్చినట్లయితే ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేశాను మరి.